హలో ఫ్రెండ్స్, మదిలో మాటకి స్వాగతం. ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి బాధ ఎందుకు కలుగుతుంది, బాధ నుంచి బయటపడడం ఎలా? మన మనసుకి ఏదైనా విరుద్ధంగా జరిగినప్పుడు అప్పుడు మనలో ఒక అలజడి, ఘర్షణ అనేది మొదలవుతుంది. ఆ ఘర్షణ నుంచి బాధ పుడుతుంది. ఎప్పుడు ఏదో ఒక విధంగా మనకి విరుద్ధంగా జరుగుతూనే ఉంటుంది, ఇంట్లో కానీ బయట కానీ. మరి అలాంటప్పుడు మనం ప్రతిసారి ఘర్షణ పడుతూ, ఆ ఘర్షణల నుంచి బాధపడుతూ ఇలా ఎప్పుడు బాధలోనే ఉంటే మనకి కూడా రకరకాల ఆరోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి మనం బాధ అనేది తగ్గించుకోవాలి. మరి ఎలా తగ్గించుకోవాలి అంటే, మార్చలేని అంశాల గురించి మనం ఎక్కువగా ఆలోచించొద్దు. ఏం జరిగినా కూడా దాన్ని మనం అంగీకరిస్తూ ఉండాలి. కనీస అవసరాలు, ఆర్థిక పరిస్థితి, ఆరోగ్య సమస్యలు ఇలాంటివి ఏవీ లేకున్నా కూడా కొంతమంది ఎక్కువగా బాధపడుతుంటారు. ఎందుకంటే వాళ్ళ మనసుకి విరుద్ధంగా జరిగినప్పుడు వాళ్ళు ఎక్కువగా బాధపడుతుంటారు. మరి విరుద్ధంగా ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. మనం సరైన దారిలో వెళ్ళినా కూడా అవతలి వాళ్ళు కూడా సరైన దారిలో రావాలి కదా. అలా రానప్పుడు మనకు అది విరుద్ధమే అవుతుంది. మనం సరైన దారిలో వెళ్ళనప్పుడు కూడా అవతలి వాళ్ళు సరైన దారిలో వచ్చినా అప్పుడు కూడా విరుద్ధమే అవుతుంది. విరుద్ధం అనేది ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. కాబట్టి జరిగిన ప్రతిసారి మనం బాధపడకుండా విరుద్ధంగా జరుగుతుందనే భావనని మనం ఫస్ట్ మన మనసులో నుండి తీసేసుకోవాలి. నాగేశ్వరరావు గారి దేవదాస్ సినిమాలో ఒక సాంగ్లో బాధే సౌఖ్యమనే భావన రానివోయ్ అని ఒక చిన్న లైన్ ఉంటుందండి. అలా బాధలో కూడా మనం సుఖాన్ని వెతుక్కుంటే మనం దేని గురించి పెద్దగా బాధపడాల్సిన అవసరం ఉండదు. అసలు మన మనసులో మనం బాధ అనుకుంటేనే బాధ ఎక్కువ అవుతుందండి. మనం అనుకోకపోతే ఏది ఉండదు. కాలక్రమేణా జీవన విధానంలో ఎన్నో మార్పులు సంతరించుకున్నాయండి. ఒకప్పుడు మనం బాధతో ఉన్నా కూడా వేరే వాళ్ళ మాటలతో మనం కొంచెం ఉపశమనం పొందేది. ఇప్పుడు అలా మాటలు అవన్నీ ఏం లేవు. కాబట్టి మనం బాధపడకుండా ఉండడమే మంచిది. ఎక్కువగా బాధపడేవారు, అతిగా ఆలోచించేవారు ఎక్కువ బాధపడి ఆలోచించి శరీరాన్ని, మనసుని ఖరాబ్ చేసుకోకుండా ఆరోగ్యంగా ఉంటూ ఆనందంగా ఉండండి. ఇదండి బాధ గురించి నాకు తెలిసిన చిన్న ఇన్ఫర్మేషన్. ఈ వీడియో రూపంలో మీతో షేర్ చేసుకున్నాను. Thank you for watching.